దేవా అయితే బాలరాజుని వెతకమని చెప్పని మనుషుల్ని అయితే పంపిస్తే అందులో ఒక అతనైతే బాలరాజు బతికే ఉన్నాడు అని చెప్పని అంటాడు. ఇంకొక దగ్గర నుంచి ఫోన్ అయితే వచ్చి కావేరి కూడా బతికే ఉందన్న అని చెప్పని అయితే నిజం చెప్తాడు. అప్పుడు దేవా అయితే మీరు నిజంగా చూసారా, కావేరి బ్రతుకుండడం ఏంటి, తను స్పాట్లోనే అక్కడే చనిపోయింది కదా, కాలిపోయింది కదా అని చెప్పంటే, లేదన్నా కావేరి నాకెందుకు తెలీదు, బాలరాజు భార్యే కదా, అమ్మాయి బతికే ఉంది అని చెప్పని అంటే మీరు ఎక్కడ చూసారు ఏంటి అని చెప్పని అప్పుడు చెప్తే పలానా దగ్గర చూసామని చెప్పనంటే వెంటనే తనని కూడా పట్టుకోండి, నా శత్రుశేషం ఉండకూడదు, శ్రీకృష్ణ జన్మస్థలంలో పుట్టిన పాప వల్లే నాకు మరణం ఉందని చెప్పని అన్నారు, ముందు వాళ్ళని పట్టుకోండి, తర్వాతే తన వాళ్ళ కూతురు కూడా నాకు తెలుస్తుంది అని చెప్పని తన మీదకి కూడా అయితే మనుషులను అయితే పంపిస్తాడు. ఈ లోపలైతే ఉషా అయితే దేవ బండికే తను స్కూటీ వస్తుంది. అప్పుడు నీకు కళ్ళు కనిపించడం లేదా అని చెప్పని డ్రైవర్ దగ్గరికి వెళ్ళి తన షర్ట్ పట్టుకొని అడుగుతూ ఉంటే దేవా అయితే కావేరిని అయితే చూసేస్తాడు. నువ్వు కావేరి కదా అని చెప్పానంటే కావేరి ఎవరు అంటే నువ్వు కూడా మళ్ళీ అదే పాట పట్టుకున్నావా, ఈ ఊర్లో నాకు కావేరి అని ఎక్కువ టార్చర్ ఇక్కడే అవుతుంది అని చెప్పానంటే ఏం నటిస్తున్నావా నువ్వు, ఓ ఇట్లా మారి చేస్తున్నావా నీ కూతురుని కాపాడుకోవడానికి అని చెప్పని దేవా అయితే అంటాడు. అప్పుడు కావేరి అయితే నేను మారాల్సినంత అవసరం లేదు, ఇక్కడ ఉషాను నేను మారాల్సినంత అవసరం లేదు, ఏం మీకేమైనా తలతిక్కగా ఉందా, ఎవరితో పెట్టి మాట్లాడుతున్నావో తెలుసా అని చెప్పని తన కిందకే చేయి చూపించి మాట్లాడుతుంది.